విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మల్టీ టాస్క్ అంటే ఏకకాలంలో 10 రకాల పనులు నిర్వహించగలనని గర్వపడే మా అక్కయ్య కూతురు 2 ఏళ్లలోనే తాను చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేసిందండి. నిద్రలోనూ మెలకువలోనూ చేయవలసిన పనులు, గడువు రోజులు, రాసిపెట్టుకున్న రంగురంగుల కాగితపు ముక్కలు కాలనాగుల్లా తన చుట్టూ బుస కొడుతున్నట్లు, కాటేయబోతున్నట్లు పీడకలలు వస్తున్నాయని అనింది ఆ అమ్మాయి. మనం చేయవలసిన పని మనకి ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇవ్వాలే తప్ప భయపెట్టకూడదు కదండి. ఏకకాలంలో 10 రకాల పనులు చేయగలరంటూ ఎవరైనా మిమ్మల్ని పొగిడితే అస్సలు నమ్మకండి. ఒకే పని చేస్తామా, అంతకన్నా ఎక్కువే చేస్తామా అన్నది మనం చేసే పనిలో మనకి ఆనందం, తృప్తి, జీవితంలో మిగిలిన వ్యాపకాలకి సమయం దొరుకుతుందా అనే దానిపై ఆధారపడి ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా తీసుకోవాల్సిన నిర్ణయం. ఏమంటారు సఖులు? మీ అభిప్రాయాల్ని రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in. మా ఫోన్ నంబర్ 04023556540.